సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, పక్కన మీకు ఒక వీడియో డిస్ప్లే అవుతుంది చూడండి. సో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన పోతురాజు అనే మిత్రుడు 4 సంవత్సరాల క్రితం దుబాయ్ వెళ్ళాడండి. సో అయితే వెళ్ళిన 3 నెలలు భార్య పిల్లలతో కంటిన్యూగా ఫోన్లతో టచ్లో ఉన్నాడు. తర్వాత ఏమైందో మరి అకస్మాత్తుగా తెలియదు. ఇంతవరకు అతను ఫ్యామిలీ మెంబర్స్ ఎవరితోనే కాంటాక్ట్లో లేడు. ఫ్యామిలీ చాలా ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. సో అతని వివరాలు తెలియరావట్లేదని చెప్పి, సో అతని భార్య దగ్గర ఇతని యొక్క ఆధార్ కార్డు తప్ప ఎటువంటి ప్రూఫ్ లేదు. కనీసం పాస్పోర్ట్ జెరాక్స్ కూడా లేదంటండి. ఈ వ్యక్తి యొక్క పాస్పోర్ట్ ఫోటో కానీ జెరాక్స్ కానీ ఏమీ లేదంట. ఇతని యొక్క ఆధార్ కార్డు ప్రూఫ్ తప్ప ఏమీ లేదు. సో ఇతని పేరు పోతురాజు. సో దుబాయ్లో మిస్ అయిపోయాడు. ఇది వాళ్ళ అమ్మగారి ఫోన్ నెంబర్ అండి. సో దయచేసి ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయండి. సోషల్ మీడియా మాధ్యమాల్లో టిక్టాక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఏవైతే వాడుతున్నారో, సో ఇతన్ని వెతకడం మీ వల్ల కాకపోతే కనీసం షేర్ చేయండి, జస్ట్ షేర్ చేయండి అంతే. ఇది వాళ్ళ అమ్మగారి ఫోన్ నెంబర్ అండి. సో ఎవరికైనా వివరాలు తెలిస్తే కొంచెం వీళ్ళ అమ్మగారికి సమాచారం అందజేయగలరు. సో ఒక వ్యక్తి 4 సంవత్సరాల నుండి ఇంట్లో వాళ్ళతో కాంటాక్ట్ లేదంటే మామూలు విషయం కాదు అది. ఆ భార్య, చిన్న పిల్లలు ఉన్నారు, భార్య ఎంత ఆవేదన చెందుతుంది, తల్లి ఎంత ఆవేదన చెందుతుంది. తన కొడుకు 4 సంవత్సరాల నుంచి ఆ అడ్రస్ లేదంటే ఏమేడో కూడా తెలియదంటే ఇది మామూలు విషయం కాదండి. సో ప్లీజ్ షేర్ చేయండి, అందరికీ తెలిసేలా షేర్ చేయండి ప్లీజ్. Thank you.